నమస్తే అండి రైతులందరికీ. ఈరోజు నేను మిరప ఫీల్డ్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. చాలా చోట్ల ఈ మిరప పూతలు అనేది పసుపు రంగులోనికి మారిపోయి ఏవైతే మనకు పిందెగా మారినటువంటి ఈ పూతలు అనేది అలాగే కాయలు అనేది రాలిపోతూ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కాల్షియం అలాగే పొటాష్ డెఫిషియన్సీగా మనకు పరిగణించవచ్చు. ఇందులో మనకు మొక్కలు అనారోగ్య సమస్యలకు ఎదురైనా కూడా, అంటే త్రిప్స్ డ్యామేజ్ చేసినా కూడా, ఎర్రనల్లి డ్యామేజ్ చేసినా కూడా కొద్ది వరకు ఈ రసం పీల్చడం ద్వారా పూతలు అనేది ఆటోమేటిక్గా రాలిపోతూ ఉంటాయి. కాకపోతే మనకు మిడ్జీగ సమస్య ఉన్నప్పుడు, అలాగే ఏదైతే మనం ఇప్పుడు ఇందాక చెప్పుకున్నటువంటి కాల్షియం డెఫిషియన్సీ కానీ అలాగే పొటాష్ డెఫిషియన్సీ కానీ ఉన్నప్పుడు కూడా ఇలాంటి పూతలు అనేది మనకు సాధ్యమైనంత వరకు రాలిపోతూ ఉంటాయి. అయితే మనకు ఇలాంటి తెగుళ్ళ నుంచి మనము ఏ విధంగా మన పంటను కాపాడుకోవాలనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఎప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మనకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి మీకు ఇప్పుడు ఎఫ్ఎంసి కంపెనీ వారిది లెజెండ్. ఇది ఎకరానికి నలభై ఎనిమిది గ్రాములు తీసుకోవాలి. అది అలాగే మనకు ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాములు ఐరిస్ కంపెనీ వారిది అగ్రి ప్రో ప్లస్. ఇది అలాగే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా స్పాంటా కోరమండల్ కంపెనీ వారిది. ఈ మూడింటి మీరు సపరేట్ సపరేట్గా మిశ్రమం చేసుకొని ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు స్ప్రే చేసుకోవాలి. అలాగే పూతల పురుగు ఉన్నప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటిది మీకు మార్షల్ లేదా అలాంటో, ఈ రెండింటిలో ఏదో ఒక మిశ్రమాన్ని మీరు స్ప్రే చేసుకోవాలి. అలాగే మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఈ విధంగా మనకు డ్యామేజ్ అయినటువంటి మిరప మొక్క ఇది. ఇది ఎర్రనల్లి సమస్యగా మనము గుర్తించవచ్చు. ఎర్రనల్లి ఎక్కువగా మనకు డ్యామేజ్ జరుగుతూ ఉన్నప్పుడు మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి కునోచి లీటర్ నీటికి వన్ ఎంఎల్ ప్రకారము మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ ఎర్రనల్లి సమస్య నుంచి మనకు పంటను కాపాడుకోవచ్చు. పూతలు బాగా వస్తున్నప్పుడు మీరు, అలాగే పూత రాలిపోతున్నప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి మందులను స్ప్రే చేసుకున్నప్పుడు అధిక దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఏదైనా కొత్తగా వచ్చే కాపు కానీ పూత కానీ అలాగే నిలబడి మీకు ఆరోగ్యకరమైన పంట వచ్చేదానికి అవకాశం అయితే కంపల్సరీగా ఉంటుంది. ఎక్కువగా మనకు పూతలో పురుగు ఎక్కువగా ఉండి మిడ్జీగా సమస్యలు ఉంటున్నప్పుడు ఇదివరకు చెప్పినటువంటి మార్షల్ కానీ అలాగే అలాంటో కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి మీరు అప్పుడప్పుడు అంటే పదిహేను రోజులకు ఒకసారి కనుక చేసుకున్నట్లయితే కాయలు అనేది చాలా నాణ్యతగా వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది.
నెక్స్ట్ తదుపరి వీడియోలో ఎర్రనల్లి పూర్తిగా డ్యామేజ్ చేసినటువంటి మిరప పొలంలో స్ప్రే చేసినటువంటి ఒక్కరోజు తర్వాత ఇగుర్లు అనేది రావడం అయితే జరిగింది. ఏ మందులు స్ప్రే చేశారనేది తదుపరి వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీకు రావడం అయితే జరుగుతుంది. Thank you.